దా. ఫోన్ పగిలిపోయిందా? హాయ్ హాయ్. ఇరిగింది అది రియో. ఎక్కడ సెట్ చేయాలి దీన్ని? ఇద్దా. దా, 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 దా. Hi, hello, good evening, good evening. Hi hi. తీసుకోవాలా రియో? పడతావు. Hi hi, good evening, good evening అందరికీ.
స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది ప్లీజ్. శ్రీ రోహిత్ కుమార్, హాయ్ హాయ్ రోహిత్ గారు, హాయ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Thank you. Six members ఉన్నారు, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. పడుతూ రియో, పడుతూ పడుతూ పడుతూ. హాయ్ హాయ్ అను, hi hi. Lovely by Karim, hi అండి మమత గారు, hi. Like done, thank you అండి మమత గారు, thank you so much. Hi sister. చిన్న తండ్రి బాబు చిన్నోడు. Good evening, good evening sister, thank you. నిద్ర వస్తుందా? తాగినాం సిస్టర్ మమత గారు, తాగినాం. మీరు తాగినారా? కరీంనగర్లోనే ఉంటారా మీరు? రియో, బాబు పేరు రియో. విజయవాడనా? కరీంనగర్ అన్నట్టు అన్నాడు అన్నయ్య.
నానిగారు, thank you అండి. నానిగారు, hi, welcome to our live. మీ బాబు ముద్దుగా ఉన్నాడండి, నాకు ఇచ్చేయండి, మంచిగా పెంచుకుంటా. తీసుకోండి నానిగారు, ఇచ్చేస్తాను. ఇంకొక బాబు ఉన్నాడు పెద్దోడు, ఆయనను మేము ఉంచుకుంటాం, మీరు చిన్నోని తీసుకోండి. ఓపెనే ఉంది.
బయట భూకంపం.
భూకంపం వస్తుంది.
చైర్లు ఉన్నాయి కదా.
అవును, ఊగింది.
ఇస్తాం, ఇస్తాం కానీ ఆగు. ఇస్తాం, నేను మళ్ళీ చెప్తాను.
కొంచెం ఊగినట్టు అయిందిరా.
కుమారన్న చెప్పినావట కదా?
ఓకే, విజయవాడనా? ఓకే, ఒక్క నిమిషం.
ఇంకా రాలేదు.
అయ్యో, నేను లైవ్ కోసం.
నేను
అవునా, అట్లా కూడా ఉంటుందా? నాకు తెలియదు.
చైర్ మొత్తం ఇట్లా ఊగింది.
అవును.
సిలిండర్ ఊగింది.
ఇక్కడ కింద ఊగింది.
కింద ఇట్లా కూలర్ దానంతట అదే అటు ఇటు ఊగుతుంది మూడు సార్లు.
అవును, ఒకసారి అయితే నాకు ఇక్కడ కాలు కాడ అయింది.
ఏంటిదన్నా నేను అటు ఇటు ఇట్లా చూసుకుంటున్నా, మొత్తం షేక్ అయినట్టు అయింది. అరే మరి ఏంది? అప్పుడే తమ్ముడు ఫోన్ చేసిండు. అక్క, ఏమో ఏవేవి సార్లు అంజలి భూకంపం వస్తుందట అమ్మ, కర్మలో బయటకు వెళ్ళారన్నారు అసలు.
అవునా?
అందువల్ల ఇటు తమ్ముడు ఫోన్ చేసిండు, ఆయన మాట్లాడుతున్న తమ్ముడు ఫోన్ చేసి, మమ్మీ భూకంపం వచ్చింది ఇటు, అటు ఏమన్నా అనిపించింది ఏదైనా షేక్ అయినట్టు ఇట్లా అయిందంటే బయటకు పో అని అన్నాడు. ఇటు వచ్చి చూసారు, తలుపు పెట్టే ఉంది.
మా వాళ్ళు బయటికి పోయారు.
ఆ అన్న అది అన్న గిట్ట బయటనే ఉన్నారట. ఆ అక్క వాళ్ళ కొడుకు బయట కురికొచ్చిండు. వామ్మో, ఇది విష్ణు అక్క వాళ్ళ కొడుకు బయటకు వచ్చిందట.
అది లేదండి, కరీంనగర్లో అది భూకంపం వచ్చిన టైం త్రీ టైమ్స్ మొత్తం షేక్ అయింది. నా కాళ్ళ దగ్గర కూర్చున్న చైర్ మీద కొంచెం ఊగినట్టు అనిపించింది. నేను బాబు కింద ఉన్నాడు కదా, ఏదో అయింది సంథింగ్ అనుకున్నా. కానీ త్రీ టైమ్స్ ఇట్లా భూకంపం వచ్చిందంట, అంటే లైట్గా కదిలిందట. ఆంటీ బయటికి వెళ్ళు, బయట ఉండు అని అంటుంది. అందుకోసమని చూస్తున్నా. కొంచెం కదిలింది, నా కాళ్ళు కదిలినట్టు అనిపించినాయి. నేనేమో నార్మల్గా బాబు కదిలిస్తుండేమో, ఇక్కడ ఏదన్నా నాకు తాకినట్టు అనిపించిందేమో అనుకున్నా అట్లా. సుధీర్ బాబు గుమ్మడి, మీ బాబు చాలా క్యూట్గా ఉన్నాడండి. పిల్లలు చూపించకూడదు ఏమో లైవ్లో, కాపీరైట్ ప్రాబ్లం. అవునా, ఏమో అండి, తెలీదు. నాని రైటింగ్స్, హాయ్ కరీం గారు అంటున్నారు. నాని రైటింగ్స్, పర్లేదు, పెద్దవాళ్ళు పట్టుకొని చూపించవచ్చట. Thank you Nani గారు, thank you అండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి నాని గారు, అందరూ లైక్ చేయండి. బాబోయ్, ఆంటీ చెప్పిన తర్వాత నాకు భయం వేస్తుంది.
దడ దడ అంటుంది.
ఈసారి ఇటు తమ్ముడు ఇద్దరు చెప్పేసరికి అంత.
అదే కొంచెం ఊగినట్టు అనిపించింది.
కొంచెం ఏందిరా టప్ టప్ సౌండ్ వచ్చింది.
అవునా?
ఇది సిలిండర్ ఇక్కడ ఖాళీ సిలిండర్ ఉంది కదా, మరి అటు ఇటు టప్పు అది సిలిండర్ సౌండ్ ఏం కదా. అవి ఏంది ఆయన ఏమన్నా పాము ఏమన్నా వచ్చింది ఏందో, నేను అటు ఇటు చూస్తున్నా, మొత్తం ఇదే ఊగుతుంది. గింత ఈ కట్టె కొద్ది బరువు కదా, అదే ఊగుతుంది.
మా వాళ్ళు ఇంకా రాలేరు.
బయట ఉంటే ఏం కాదు, సేఫే.
ఏం సేఫ్?
వస్తే ఇండ్లల్లో ఉంటా, ఇండ్లల్లో ఉంటే భయం. నేను అగో మాట వినొత్తంది, మరి అటు ఇటు ఉన్నదా గమనిస్తలేదా అని నేను ఇటు మాట్లాడు ఆగురా అక్కడ ఉంటే ఇటు అని నేను ఇటు.
ఏ పడతావు. వర్షం పడేలా ఉంది. రియో, రియో, ఇదిగో రియో. హాయ్ రియో, హాయ్ చెప్పు. హాయ్, హాయ్ అందరికీ. స్మైల్ చేయి, క్లాప్స్. స్మైల్ చేయి, ఇటు స్మైల్. మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి స్మైల్ చేయి, స్మైల్ చేయి. Rio good boy, Rio good boy. అన్నయ్య వాళ్ళు ఇంకా వస్తలేరు. రియో, మళ్ళీ స్మైల్ చేయి రియో. రియో స్మైల్ చేస్తాడు రియో. నవ్వు నవ్వు. అబ్బా. చాలా హ్యాపీగా ఉందండి మీ బాబుని చూస్తుంటే. Thank you Nani గారు. ఇట్లా సపోర్ట్ చేయరు. ఈ చిన్నోడు కదా, ఎత్తుకుంటే ఉండడు. అమ్మ యేసయ్యా. కింద దింపితే ఏడుస్తాడు. బయటికి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళకు రియో. ఇంకా చెప్పండి, టీ తాగారా అందరూ? రియో, వర్షం పడతట్టుంది. పడుతుంది.
గాడిద పడే కావచ్చు అంటాడు.
అయ్యో. కొంచెం గాలి తగ్గినట్టుందిగా. పడుతుంది.
ఎట్లా వచ్చినాయో అటు ఒక ఇక్కడ దాకా పడనే ఉన్నది.
లైట్ కత్తాను.
ఓ కాదు, ఇక్కడ దాకా వచ్చింది. పడతాం అటు.